రావణాసురుడి పాల అంతముంది నేటితో సరిగ్గా సంవత్సర కాలం గడుస్తోంది. రామరాజ్యం వంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా నూట అరవై నాలుగు స్థానాల్లో ఈ Jaganmohan Reddy why not one seventy five అనే గర్వాన్ని అణచివేసే విధంగా ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు స్థానాల్లో ఎన్డీఏ ప్రభుత్వం విజయ దుందుంబి పంపించింది. అది దాని ఇది సంవత్సరం పాఠం గడిచిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, మహిళలు, యువకులు అంతా ఇటువంటి దీపావళి, సంక్రాంతి వంటి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా అయితే హామీలను ఇచ్చిందో అదేవిధంగా నెరవేర్చుకుంటూ ఈనాడు ఈ ఇంతటి గొప్ప పండుగ వాతావరణం జరుపు జరుపుకోవడం సంతోషం. ఈ జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల కాలంలో మద్యం మాఫియా, ఇసుక మాఫియా, మహిళల పైన, చిన్నారుల పైన అగాత్యాలు జరుగుతున్నటువంటి తరుణంలో ఏమి మాట్లాడని తుగ్లక్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒక తీర్పునిచ్చి ఈ రాష్ట్రంలో ఉండకుండా పారదోలిన రోజు ఈ రోజు. అందుకనే ఇదే రోజు రాష్ట్ర వ్యాప్తాన్ని అనుసరిస్తూ ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కావచ్చు, అభివృద్ధి పథకాలను కావచ్చు, ప్రతి ఒక్క ప్రతి ఇంటికి చేరవేసే విధంగా మనం అంతా కృషి చేద్దాం. రాబోయే ఈ నాలుగేళ్ల కాలంలో కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ జై జనసేన, జై ఎన్డీఏ, జై హింద్.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయింది. ఒక రాక్షస పాలన ముగిసి సంవత్సర కాలం పూర్తయింది. ఆ సందర్భంగా ఈ యొక్క సంబరాలు జరుపుకోవాలని పార్టీ నిర్ణయించింది. పార్టీ ఆదేశానుసారము ప్రజలంతా పార్టీ యొక్క సభ్యులందరము కలిసి ఈరోజు సంబరాల్లో పాల్గొంటున్నాము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పార్టీ ఏర్పడిన తర్వాత, ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని యొక్క కార్యక్రమాలు సజావుగా సాగుతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఏమైతే హామీలు ఇచ్చిందో హామీలు కూడా ప్రజల్లో బాగా అమలు కావడంతో ప్రజలంతా కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. Thank you.
ఇంత పండగ వాతావరణం కనిపిస్తానంటే కూటమి ప్రభుత్వము సంవత్సర కాలం నిండు నూరేళ్లుగా జీవించుకుంటూ పోతుంది. గతంలో చేసిన అన్యాయాలు చాలా ఉన్నాయి. ఎక్కడ కూడా రోడ్లు కానీ వసతులు కానీ హాస్పిటల్లో మాస్కులు లేకుండా చంపిన రోజులు ఉన్నాయి. వర్గాల పేర్లతో బిల్లులు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. ఎవరికి మేలు చేసినారు, ఎవరికి బిల్లు చేసినారు అనేది తెలుసుకొని మాట్లాడవలసిందిగా ఈరోజు ఏదో తస్మాత్తు ఎవరైతే రోడ్ల మీద తిరిగితే కేసులు పెట్టిన రోజులు వినాయి. రాక్షస పాలమైంది. ఇంత జనము నైట్ టైం కానీ ధైర్యంగా తిరుగుతున్నారంటే కూటమి ప్రభుత్వం వల్లే తిరుగుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన సందర్భంలో ఇంత పండుగ చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. సంవత్సరమైన కాలము, సంవత్సరము సంవత్సరం కాలం నీట్గా అయింది. ఈ వైసీపీ ప్రభుత్వం పోయి సంవత్సరం అయిపోతుంది. మనం నీట్గా మన జనసేన పార్టీ తరఫున మా అన్న జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తరపున ఈ రోజు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. సంవత్సరం అయింది, సంబరాలు చేసుకుంటున్నాం. ఈ రోజు వైసీపీ ఉన్నప్పుడు ఏం చేసినారు వాళ్ళు? ఏం చేసిన వాళ్ళు? ఈ రోజు మనం నీట్ గా అన్ని చేస్తున్నాము. నిన్న నిన్నటి రోజున వచ్చి ఫైవ్ ఫైవ్ లాక్ చెక్ ఇచ్చినాము మేము. మేము నీట్ గా చేస్తున్నాం అన్ని. కూటమి ప్రభుత్వం నీట్ గా అందరూ బాగున్నాము. జై జై జనసేన, జై హింద్.
ఆంధ్రప్రదేశ్లో రాక్షస పాలన నుంచి ఆరు కోట్ల మంది జనాభా ఈరోజు సంవత్సరమై ఆ రాక్షస పాలన నుంచి బయటకు రావడం అనేది జరిగింది. ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీలు, సంక్షేమ పథకాలు ఏవేవి ఉన్నాయో అవన్నిటిని కూడా రాక్షస పాలన నుంచి ఆ జగన్మోహన్ రెడ్డి ఏదైతే మనం ఇంటి పన్ను అని లేకపోతే చెత్త పన్ను అని వివిధ పన్నులు వేసి జనాలను ఇబ్బంది పెట్టినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చర్మగీతం పాడి సంవత్సరమైంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి వైపు నడుస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్ మాత.
ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరూ కలిసి కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పండగ వాతావరణంలో ఈరోజు కేక్ కట్ చేస్తూ శుభాకాంక్షలు. వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా సూపర్ స్టిక్ పథకాలన్నీ ఏదైతే చెప్పిందో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తాంది, చేస్తుంది కూడా. మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాట తప్పం మడమ తిప్పమని చెప్పి మాట తప్పేసినావు, మడమ తిప్పేసినావు. ఒకటి మాత్రం గుర్తు గుర్తు పెట్టుకోవాలా, ఎన్ని పోటు రాజకీయం కాదు మా కూటమి ప్రభుత్వం. అటు భారత ప్రభుత్వం ఏ ఫుల్ సపోర్ట్ ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి. ఖచ్చితంగా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు పరుస్తాం, అమలు పరిచి చూపిస్తామని చెప్పేసి నీ రాజకీయము ఖచ్చితంగా ప్రతిపక్షంలో కూడా నువ్వు లేవు, ఉన్నావని చెప్పుకుంటాండావు అంతే. ప్రజలకు కూడా తెలుసు ఆ విషయము. పదకొండు సీట్లకే పరిమితం అయిపోయినావు కాబట్టి ఈ రోజు నువ్వు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కూడా లేదు. రానిరు కూడా ప్రజలు. ఇంకా రాబోయే రోజులు కూడా ఈ ప్రభుత్వం ఇట్లే కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ జై జై హింద్ భారత్ జై.
కదిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి సంఘటన ప్రతి ఒక్కరి తెలిసిన విషయమే. ప్రజల రాజ్యం ఏర్పడినటువంటి ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఏదైతే ప్రజల రాజ్యం సస్యశ్యామలంగా ఏదైతే పథకాలు అమలు చేసి దాదాపు సంవత్సరం పూర్తి విజయవంతం చేసుకున్నటువంటి సందర్భంలో ఈరోజు బాణసంచాలతో అదేవిధంగా కేక్ కట్ చేస్తూ సంబరాలు తెలియజేసుకుంటూ ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే జరగబోయే నాలుగేళ్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం గాని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గాని ఏవైతే పథకాలు ఉంటాయో అది పూర్తి స్థాయిలో ప్రజలలో అమలు చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని, అదేవిధంగా ఏదైతే భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్కరికి కూడా ఒకటే విషయం తెలియడం జరుగుతోంది, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అంటూ ఒక నినాదాన్ని ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఇది అమలు జరుగుతా ఉంది. అదే విధంగా మన రాష్ట్రంలో కూడా ఈ డబుల్ ఇంజన్ ప్రభుత్వం ఉంది అని పూర్తి స్థాయిలో ప్రజలు నమ్ముతున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక సలాం నమస్తే తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
దేశ పాలనకు అంతముంది. సుపరిపాలన ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి శుభ సందర్భంగా కదిరి పట్టణంలో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీల ఆధ్వర్యంలో పటాసులు కాలుస్తూ కేకులు కట్ చేసుకుని పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులంతా కలిసి ఆనందోత్సాహాల మధ్య ఉత్సవం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల కాలంలో పిచ్చి తుగ్లక్ పరిపాలనలో ఈ రాష్ట్రంలో అనుభవించినటువంటి కష్టాలు ప్రజలు ఎన్నో మనం గమనించినాం. అందుకనే అత్యధిక మెజారిటీ ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా ప్రజలు కోరుకున్నారు. కాబట్టి సంవత్సరం కాలంలో ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సహాయం అందిస్తూ ఎప్పటికప్పుడు రాష్ట్రానికి సహకరిస్తున్నటువంటి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ రానున్నటువంటి నాలుగు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రాన్ని కావచ్చు, దేశాన్ని కావచ్చు మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని చెప్పి కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు జూన్ నాలుగవ తేదీ ప్రజా తీర్పు దినం. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రం రౌడీల రాక్షసుల చేతుల్లో నుంచి, కబంధ హస్తాల్లోంచి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రాన్ని విడిపించి రామరాజ్యం వైపు నడిపించినటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రజా తీర్పు దినాన్ని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెన్నుపోటు దినం అని పేరు పెట్టడం చాలా దుర్మార్గం, అమానవీయం, అమానుషం. ఇలా చెప్పుకుంటూ పోతే దానికి ఎన్నైనా పేర్లు పెట్టుకోవచ్చు. ప్రజలు ప్రజా ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ప్రజల తీర్పే అంతిమం. కొమ్ములు తిరిగిన, మీసాలు తిరిగిన ఎంతటి వారైనా కూడా ప్రజా తీర్పుకు తల వంచాల్సిందే, శిరసాదాన్ని వహించాల్సిందే. అలాంటి తరుణంలో మనకు ప్రజలు ఎందుకు ఈ ఈ ఇంతటి దిగజారి అంటే ఈ స్థానానికి మనల్ని ప్రజలు తోసేసినారు, ఎన్డీఏ కూటమికి అంత పట్టం కట్టడానికి కారణం ఏంది అనేది మీరు ఈ రోజు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఏం చేశాం, ఏ రకంగా మనం పరిపాలించాము, దాన్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకుని ఈ రోజు కూడా మీరు దాన్ని గమనించి ప్రజల్లోకి పోతే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మీరు ఇదే రకంగా మా దగ్గర డబ్బు ఉంది, మాకు ఓట్లేస్తారు, మా దగ్గర పలుకుబడి ఉంది, మమ్మల్ని అందలాన్ని ఎక్కిస్తారు, మా దగ్గర రౌడీయిజం చేస్తాం, మమ్మల్ని నెత్తిన పెట్టుకుంటారంటే ఆ కాలం పోయింది. ప్రజాస్వామ్య దేశం ఇది. ఈ దేశంలో కొమ్ములు తిరిగిన వాళ్ళని కూడా నట్టే నడి సముద్రంలో ముంచేసి చెప్పులు లేకోకుండా కాళ్ళు ఉత్తకాళ్లతో నడిచిన వాళ్లకు అసెంబ్లీకి పంపించిన దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా గమనించండి.
మీరు మనం ఏం పొరపాటు చేశాము అది ఒకసారి చూసుకోండి. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చేసినది ఎక్కడా కూడా ఒక దమ్మిడి పని చేయలేదు, తట్టెడు మన్నెత్తలేదు. ఇది బాగా గమనించండి. యువతకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, రైతులకైతే కన్నీళ్లు తప్ప కాలువల్లో నీళ్లు ఇడిచిన పాపాన్ని పోలేదు. మీరు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ తెల్లవారులు చెప్పుకుంటూ పోవచ్చు, ఇన్ని ఉన్నాయి మీరు చేసిన అఘాయిత్యాలు, అరాచకాలు. ఖచ్చితంగా మీరు ఒకసారి ఒకటే ఆలోచించుకోండి. మీరు కేవలము ఈ యొక్క ఎన్డీఏ కూటమి మీద బురద జల్లుతాం, వాళ్ళు చేసే మంచి పనుల మీద కూడా దాన్ని ఏదో బురద పూసేసి దాన్ని ఇది కాదని చెప్తామంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు. జనాలు అంత మూర్ఖంగా ఎవరు లేరు, ఖచ్చితంగా గమనిస్తా ఉన్నారు. మనం కళ్ళు మూసుకొని ఇది వరకు ఉండేది, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే మన చుట్టూరే చూస్తారు. ఇప్పుడు అట్లా కాదు, కాలం మారింది. పిల్లి ఇక్కడ కళ్ళు మూసుకొని పాలు తాగితే విత్ ఇన్ సెకండ్స్ లో, నిమిషాల లోపల మనకు ప్రపంచమంతా చూసే కాలం ఇది. కాబట్టి మీరు ఖచ్చితంగా గమనించండి. ఒకరి మీద బురద జల్లేది మానుకొని ఫస్ట్ మీరు ఆత్మ పరిశీలన పరిశీలన చేసుకొని మేము ఏం తప్పు చేశాం, ఎక్కడ పొరపాటు జరిగింది అనేది మీరు ఆత్మ మదనం చేసుకొని ప్రజల్లోకి వెళ్తే బాగుంటుంది. ఇది ఇంకా ఇక నుంచి మీరు ఎదుటి వ్యక్తుల మీద బురద జల్లడం మానేసేయండి. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వము మన చేతిలోకి వచ్చే సంవత్సరం గడిచింది. ఇప్పటికే ఈ సంక్షేమ పథకాలు గాని అభివృద్ధి గాని అంచెలంచెలుగా ఎదుగుతా ఎదుగుతా పోతా ఉంది. ఇంకా ఒక నాలుగేళ్ల కాలం ఉంది. ఈ నాలుగేళ్లలో మనం ఏమైతే చెప్పామో, ఎన్డీఏ కూటమి ఏమైతే వాగ్దానాలు ఇచ్చిందో నూటికి నూరు పర్సెంట్ ఖచ్చితంగా మనం అమలు చేసి తీరుతాం. ఆ తర్వాతనే మేము మళ్లీ ఎలక్షన్లకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు ఎన్డీఏ కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు మొత్తం అంతా కదిరిలో పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసినారు. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు ఒక సంవత్సరం ముందు ఒక తుగ్లక్ పాలన అనేది అంతమొందించి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురి త్రయము రాష్ట్రంలో ఒక ప్రభంజనాన్ని సృష్టించింది. ప్రతిపక్షం అనే మాటకి ఆ అల్లంత దూరం కూడా లేకోకుండా జగన్ని చేసేసింది. అలాంటి కూటమి ప్రభుత్వము ఏర్పడి సంవత్సరం దాటిన సందర్భంగా కదిరిలో సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ సంబరాల్లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కదిరి భారతీయ జనతా పార్టీ శాఖ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకే. ఎన్డీఏ కూటమి నాయకత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వం, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. భారత్ మాతాకే. ఈరోజు కదిరి పట్టణంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు ఈరోజు నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాష్ట్రమంతా ఈ యొక్క ఎవరైతే రౌడీజం చేశారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఏ విధంగా అయినా రిగ్గింగ్ చేసుకొని ఉంటాడు, మేమే గెలుస్తామని చెప్పేసి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలుగా కావాలనుకున్న వాళ్ళు ఎదురు చూసిన రోజు అది మాత్రం తుంగలో దొక్కినట్లయిపోయింది. ఓకే, ఈరోజు ఈ పండగ వాతావరణానికి ఇక్కడ ఇచ్చేసినటువంటి జనసేన అసెంబ్లీ కన్వీనర్ భైరవప్రసాద్ గారికి, అదేవిధంగా విద్యా సంస్థల అధినేత బ్లూమూన్ శంకర్ గారికి, ఉత్తమ్ రెడ్డి గారికి, లక్ష్మణ్ గారికి, అదేవిధంగా టౌన్ అధ్యక్షుడు రామకృష్ణ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా సంతోషం. ఆ రోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి సంపూర్ణంగా ఉన్నాయని తెలిసినప్పటికి కూడా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి ఏ ఒక్క మాట ప్రధానమంత్రి ఏ విధంగా పరిపాలిస్తున్నాడు ఆయన యొక్క అడుగుజాడలో నడచాలని చెప్పేసి, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ లో వారహి అని చెప్పి ఒక యాత్ర పెట్టినప్పుడు ఆయన స్వచ్ఛందంగా మాట్లాడాడు. ప్రజా పరిపాలన ఏ విధంగా ఉండాలి, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అని మాట్లాడినప్పుడు వీళ్ళు అన్నారు, ఈయన సినిమా డైలాగులు కొడుతున్నాడు, ఈయనేం చేస్తాడు అని చెప్పి చెప్పారు. ఆ రోజు ఒకటే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, నేను చెప్తున్నా ఈ రోజు మీ అహంకారానికి మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరికి వచ్చాయి, నాతో పెట్టుకోకండి, ప్రజల్లో ఉండా ప్రజా పరిపాలన ఏ విధంగా చేయాలో నాకు తెలుసు, నేను చేసి చూపిస్తాను. మీరు మాట్లాడే మాటలకు మీ పార్టీని మిమ్మల్ని భూలోకానికి తొక్కేస్తారని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అదే విధంగా ఏ విధంగా తొక్కుతాడని ఇంకా రెచ్చిపోయారు. అప్పుడు చెప్పారు, మీరు ఏదో అనుకుంటున్నారు, మీరు వాలంటీర్లు పెట్టి డబ్బులు పంచి మందు పంచి గెలిచాలనుకుంటున్నారు, మీరు గెలిచలేరు. ఈ యొక్క రాష్ట్రంలో ప్రతిపక్షము ఓటు చీలకోకుండా నేను మాట్లాడి అందరినీ కలుపుతానని చెప్పారు, చెప్పడం జరిగింది. అదే విధంగా ఆయన కలిపాడు. ఈ రోజు మనం ఈ ఆంధ్రప్రదేశ్ లో నూట యాభై రెండు సీట్లు వచ్చి కాలర్ ఎగరేసుకున్న మీరు ఈ రోజు నూట యాభై రెండు దాటి నూట అరవై రెండు దాటి కూడా ఎన్డీఏ కూటమి వచ్చింది. మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క పని ఏం తీరు మీకు ఒక్కసారి చూడండి. మేము చెప్తున్నాము, ఒకే రోజు భారత ప్రధానమంత్రి ఈ యొక్క పల్లె ఏదైతే పల్లె ఉందో పల్లె యొక్క అభివృద్ధి దేశ అభివృద్ధి అని చెప్పినప్పుడు ఆ నాలుగు వేల పైన పంచాయతీల్లో ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కసారి మీటింగ్లు పెట్టడం జరిగింది, సభలు పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో సీనియర్ అయినటువంటి అవగాహన ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయనకు తోడు ధైర్యంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈ ఇద్దరికి భారత ప్రధానమంత్రి అడిగినన్ని నిధులిస్తున్నారు. మీరు పని చేయండి, నేనున్నాను. ఈ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కూటమి పరిపాలన ఏ రాష్ట్రంలో లేని విధంగా ఉండాలని చెప్పేసి మొన్న కూడా విజయవాడలో ప్రధానమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రంలో వీళ్ళు చెప్తా ఉన్నారు ఎన్ని పోటు అని. ఎన్ని పోటు కాదయా, మీరు చూసుకోండి, గొడ్డలి పోటు మీది, ఎన్ని పోటు మాది కాదు. ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కార్యకర్తలందరూ కూడా, కూటమిలో ఉన్న కార్యకర్తలందరూ కూడా అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నాం, ప్రజల దగ్గరికి వెళుతున్నాం, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటున్నాం. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ముందరుండి మా ప్రభుత్వానికి అండదండలుగా ఉండి నడిపిస్తున్నాం. కాబట్టి రాబోయే కాలంలో మీరు కనపడరు, మీ పార్టీ కనపడదు. ఈ రాష్ట్రంలో వచ్చేది మళ్ళీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. జై హింద్, జై భారత్.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ప్రజలు నమ్మి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరకు వచ్చి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లతో ఒక్క ఛాన్స్ అని ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన లోని వికృత రూపాన్ని చూపించి ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన రాక్షస పాలన ఏ విధంగా ఉంటుందో, దోపిడీదారుడు రాజ్యమేలితే, ఒక జైలు పక్షి రాజ్యమేలితే ఏ విధంగా ఉంటుందో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చుక్కలు చూపించిన ఒక ప్రభుత్వాన్ని, ఒక వైసీపీ ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తారీఖున ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మట్టు పెట్టి ఆయన్ను కేవలం నూట యాభై ఒకటి సీట్ల నుంచి పదకొండు సీట్లకు దిగజార్చి ఇంట్లో కూర్చోబెట్టిన సందర్భాన్ని పురస్కరించుకుని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రోజు కదిరి నియోజకవర్గంలో మేము జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులమందరము సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక్క సంవత్సరం అయింది పీడ విరగడైపోయి ఈ ఒక్క సంవత్సరంలో మన రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందింది, గ్రామాలలో రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, ప్రజలకు ఏవి అవసరమైతే అవన్నీ ఈరోజు వన్ ఒక్క సంవత్సరంలోనే తీర్చే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అనుభవాగ్ని అనుభవజ్ఞుడైన రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో అత్యంత నిజాయితీ పరుడైనటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎంతో మేధాస్ఫూర్తితో ఒక స్ట్రాంగ్ మెన్ అయినటువంటి నరేంద్ర మోడీ గారి దార్శనికంలో ఈ రోజు సంవత్సర కాలంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందింది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజు వెన్నుపోటు దినము అని చెప్పి ఒక ప్రజా తీర్పును ఈ రోజు తొంభై శాతం ఓటు బ్యాంకుతో, స్ట్రైక్ రేట్తో ఈ రోజు రాష్ట్రం ప్రజలందరూ ఎన్నుకోబడిన ఒక ప్రభుత్వాన్ని వెన్నుపోటు వెన్నుపోటు దినంగా ఆయన అవహేళన చేస్తూ, ప్రజా తీర్పును కూడా అవహేళన చేస్తూ ఈ రోజు నినాదాలు ఇస్తూ వైసీపీ నాయకులు రోడ్ల మీదకి రావడం ఏ మాత్రం మంచిది కాదు అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత సంవ గత ఐదు సంవత్సరాలకు ఇప్పుడు జరిగిన సంవత్సరానికి ఒక్కసారి ప్రజలే బేరీజు వేసుకోవాలా. ఎందుకంటే బేరీజు వేసుకున్నట్లయితే ఏది మంచి ప్రభుత్వం, ఏది రాక్షస పాలన అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే గత ఐదు సంవత్సరాల్లో ఆయన ఏవైతే హామీలు ఇచ్చినారో నవరత్నాలు అని చెప్పి, ఆ నవరత్నాలను తీర్చడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. ఎందుకంటే ఒక వృద్ధాప్య పింఛనే ఎత్తుకున్నట్లయితే వృద్ధాప్య పింఛను రెండు వేల నుంచి మూడు వేల పింఛన్ పెంచడానికి దాదాపు ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నాడు. అదే ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కేవలం వచ్చిన ఒక్క నెలలోనే నాలుగు వేల రూపాయలు అంటే వెయ్యి రూపాయలు పెంచి ఈ రోజు రాష్ట్ర ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అందించడం జరిగింది. అలాగే జూన్ పన్నెండవ తారీఖు అమ్మ ఒడిని కూడా వేయడం జరుగుతుంది. అలాగే సూపర్ సిక్స్ పథకాలన్నీ ఆగస్టు పదహైదు లోపల పూర్తి అవుతాయని చెప్పి ఉంటే ఏ విధంగా ఉంటుందో ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఈ రోజు ప్రతిపక్ష హోదా లేని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజు అసెంబ్లీకి కూడా వెళ్ళకోకుండా ఇంట్లో కూర్చొని జీతభత్యాలు తీసుకుంటూ ప్రజల నుంచి ఏవైతే పన్నులు కట్టుతూ ఉంటే ఆ పన్నులను జీతభత్యాలుగా తీసుకుంటూ ఈ రోజు అనుభవిస్తూ ఆయన ఈ ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేరడం మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఈ సంబరాల కార్యక్రమానికి విచ్చేసిన బీజేపీ నాయకులకు అలాగే టీడీపీ నాయకులకందరికీ కదిరి జనసేన పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.